మాదక ద్రవ్యాల వినియోగం, రవాణాను 100 రోజుల్లో అరికట్టేందుకు కార్యాచరణ ప్రణాళిక సిద్ధం చేస్తున్నామని డీజీపీ ద్వారకా తిరుమలరావు వెల్లడించారు. గతంలో తీవ్రవాదం, ఎర్రచందనం సమస్యను అదుపులోకి తీసుకొచ్చామని, ఇప్పుడు మాదక ద్రవ్యాలను అరికడతామని ఆయన ధీమా వ్యక్తం చేశారు.
విజయవాడలోని తుమ్మలపల్లి కళాక్షేత్రంలో అంతర్జాతీయ మాదక ద్రవ్యాల వ్యతిరేక దినోత్సవం సందర్భంగా అవగాహన సదస్సు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో డీజీపీ ముఖ్య అతిథిగా పాల్గొని మాట్లాడారు. ఒడిశా, ఛత్తీస్గఢ్ సరిహద్దుల్లో గంజాయి సాగు చేస్తున్నారని, దానిని అరికట్టేందుకు ప్రణాళికలు సిద్ధం చేస్తున్నామని తెలిపారు. ఇతర రాష్ట్రాల సమన్వయంతో గంజాయిని అరికడతామని, అవసరమైతే కేంద్ర సంస్థల సహాయం తీసుకుంటామన్నారు. దేశ భవిష్యత్తు యువతపైనే ఆధారపడి ఉందని, అటువంటి యువత మాదక ద్రవ్యాల వినియోగం పెను సవాలుగా మారిందని చెప్పారు. విజయవాడలో మత్తు పదార్థాలు వాడే వారి సంఖ్య పెరగడం ఆందోళన కలిగిస్తోందని పోలీస్ కమిషనర్ రామకృష్ణ అన్నారు. నగరంలో మత్తు పదార్థాలను సరఫరా చేసే వారిపై ప్రత్యేక నిఘా పెడుతున్నామని చెప్పారు.
ఈ మధ్య కాలంలో మనకి బాగా సవాలుగా ఏర్పడింది ఆంధ్రప్రదేశ్లో ఏమిటంటే డ్రగ్స్ సమస్య, ముఖ్యంగా గంజాయి. సో దీన్ని నేను ఛార్జ్ తీసుకోగానే గౌరవ ముఖ్యమంత్రి గారు చెప్పింది 100 days action plan, 100 days action plan తయారు చేయాలని, దాన్ని స్ట్రిక్ట్గా ఇంప్లిమెంట్ చేసి నేను కావాలని చెప్పా. ఈ పాత టైంలో జరిగినటువంటి సమస్యలు ఎంత సమర్థవంతంగా ఎదుర్కొని రాష్ట్రానికి అటువంటి సమస్య లేకుండా చేయగలిగాము చాలా వరకు. Except of course red sandal still there, we have to control it, no doubt. ఇక్కడ మళ్ళీ కొంత I can certainly say that పక్క దేశంలో దాక్కున్న వాళ్ళని కూడా ఇంటర్నేషనల్ స్మగ్లింగ్ తెచ్చినటువంటి ఘనత మన రాష్ట్ర ప్రభుత్వానికి ఉంది. Now it is the time for AP police, especially because we are the main stakeholders there, to control the cultivation of ganja, control the transportation of ganja. ఈ రెండింటినీ of course then use of consumption also.
Drug abuse day by day చాలా పెరుగుతోంది. అంటే మనం ఊహించిన డైమెన్షన్స్లో పెరుగుతుంది. ఫర్ ఎగ్జాంపుల్, ఒక్క లాస్ట్ ఇయర్ ఒక్క రోజే తీసుకుంటే, లాస్ట్ ఇయర్ ఒక్క వన్ ఇయర్ తీసుకుంటే మన దగ్గర 220 కేసులు రిజిస్టర్ చేసి 900 మందిని అరెస్ట్ చేయడం జరిగింది. అయితే దీన్ని ఎట్లా ఫేస్ చేయాలి? దీని మీద గవర్నమెంట్ కూడా చాలా సీరియస్గా ఉంది, మీ అందరికీ ఐడియా ఉంది. సో విజయవాడ పోలీస్ నుంచి కూడా మేము how to control this అన్న దాంట్లో we are just having our plan, 100 days action plan ready అవుతుంది మాకు. దీంతో పాటుగా already NCORD, okay, narcotics coordination committee అని collector, commissioner and all the other department అఫీషియల్స్తో కలిసి ఒక కమిటీ ఫామ్ చేయడం జరిగింది. ఓవరాల్ సూపర్విజన్, డ్రగ్స్ని మనం ఏ విధంగా కంట్రోల్ చేయాలి, ఏ విధంగా అరికట్టాలి డ్రగ్ అబ్యూస్ని అన్న దాని మీద ఈ కమిటీ రెగ్యులర్గా మీట్ అయ్యి అన్ని డిపార్ట్మెంట్స్ కలిసి కోఆర్డినేషన్తో పనిచేయడం జరుగుతుంది.
మాదక ద్రవ్యాలు వినియోగిస్తూ పోలీసులకు చిక్కితే జీవితం ముగిసినట్లేనని అదనపు డీజీ రామసుబ్బారెడ్డి హెచ్చరించారు. యువత చెడు వ్యసనాలకు బానిసలై ఉజ్వల భవిష్యత్తుని నాశనం చేసుకోవద్దని హితవు పలికారు.